ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. పీఆర్సీని సత్వరమే అమలు చేయాలంటూ తెలంగాణ ప్రభుత్వ విశ్రాంత ఉద్యోగుల సంఘం డిమాండ్ చేయడం జరిగింది. ఇక్కడ విశ్రాంత ప్రభుత్వ ఉద్యోగులకు 2023 జూలై నుంచి పెండింగ్లో ఉన్న పీఆర్సీని సత్వరమే అమలు చేయాలని తెలంగాణ ప్రభుత్వ విశ్రాంత ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు దామోదర్ రెడ్డి డిమాండ్ చేశారు. శనివారం హైదరాబాద్లోని బాగ్లింగంపల్లిలో సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో జరిగినటువంటి సమావేశంలో ఆయన ఈ విధంగా మాట్లాడడం జరిగింది. అయితే 2023 జూలై పోయిన ప్రభుత్వం ఆల్రెడీ పీఆర్సీపై ఒక కమిటీ వేయడం జరిగింది. అలాగే మధ్యంతర భృతి ఐఆర్ను కూడా ప్రకటించడం జరిగింది. కాబట్టి ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం వెంటనే ఆ పిఆర్సీ కమిటీ ఏదైతే నివేదిక తయారు చేసిందో ఆ నివేదికను తెప్పించుకొని వెంటనే ఆ నివేదికను బహిర్గతం చేయాలి. ఉద్యోగ సంఘాలతో చర్చలు జరిపి ఫిట్మెంట్ ప్రకటించాలి. అలాగే పెండింగ్ 4 డిఏలు ఉన్నాయి కాబట్టి ఆ 4 డిఏలు కూడా క్లియర్ చేయాలి. వాటికి సంబంధించినటువంటి బకాయిలు కూడా క్లియర్ చేయాలని చెప్పేసి ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్స్ కోరుకుంటున్నారు. ఇది కూడా సరే, ఈ మార్చి 31 కంప్లీట్ అయ్యగానే కొత్త ఆర్థిక సంవత్సరం మొదలవుతుంది. ఆ కొత్త ఆర్థిక సంవత్సరంలో దీనికి సంబంధించి బడ్జెట్ కేటాయించి వెంటనే ఆ నెలలోపు ఇవన్నీ క్లియర్ చేయాలని చెప్పేసి ఉద్యోగులు, ఉపాధ్యాయులు అందరూ కోరుకుంటున్నారు. ఇది మనకి ఈ రోజు వార్త. మొదటిసారిగా ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.